ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 11వ తేదీన ఆదివారం రోజున వీరికి జరగబోయే సంఘటనల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారికి అధిపతి సూర్యుడు కనుక ఈ రాశి వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల వీరు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి కష్టాలు నష్టాలు ఎక్కువగానే వస్తాయి కనుక ఈ రాశి వారికి ఆ సూర్యుని యొక్క అనుగ్రహం బాగా ఉండటం వల్ల చాలా వరకు కూడా వీరికి అంత పెద్ద కష్టాలు వచ్చినా బాధించలేవు. కనుక ఈ సూర్యుడు గ్రహం వల్ల మీకు చాలా కష్టాలు నష్టాలు వచ్చినా మీరు అధిగమించగలుగుతారు. అంత శక్తి సామర్థ్యాలు కనుక మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి మే 11వ తేదీన ఆదివారం రోజున ఏం జరగబోతుందో పూర్తిగా తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ సింహరాశి వారికి వృత్తి ఉద్యోగంలో సానుకూల మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అలాగే సామాజికంగా మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. వ్యాపారాలు నిదానంగా పురోగమి ఇస్తాయి. ఆదాయానికి అయితే లోటు ఉండకపోవచ్చు. ఇంటా బయట అనుకూలత పెరుగుతాయి. ఇక ముఖ్యమైన నిర్ణయాలు శ్రమ తిప్పడం తప్పకపోవచ్చు. ఇక ఈ రాశి వారికి అనేక మార్గాలలో ఆదాయ పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి ఖర్చుల్ని అదుపు చేయడం మంచిది. ఆర్థిక లావాదేవీలు ముందుకు సాగుతూ ఉంటాయి. ఇక కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. కనుక ఈ రాశి వారికి మే 11వ తేదీన ఆదివారం రోజున మీరు అవునన్నా కాదన్నా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి 100% జరగబోయేది ఇదే. కనుక ఈ సింహరాశి వారి వ్యక్తులు ఎక్కడున్నా సరే వెంటనే మీ యొక్క అనుకూల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి.